ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళకి లింక్ అయింది కొంతమందికి, అందరికి కాదు. కొంతమందికి ఐసిఐసిఐ బ్యాంక్లో కూడా పేమెంట్ పడింది.
ఊళ్ళో ఉండగానే వచ్చినాయి కానీ
ఆ పడ్డదానికి మనం ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళ దగ్గరికి పోయి లాక్ తీపించుకొని చేసుకొని రమ్మని చెప్తున్నాం.
మాట్లాడు, మాట్లాడు.
లాక్ ఓపెన్ అయిన వాళ్ళు చేస్తున్నారు. అయితే ఆ లాక్ ఓపెన్ చేయాలంటే వీళ్ళకి అప్పటి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కావాలి.
ఏ కొద్దిగా ఆగండి.
ఆ మొబైల్ నెంబర్ వీళ్ళు చెప్పకపోవడం వల్ల అది వాళ్ళ లాక్ అనేది ఓపెన్ కావడం లేదు.
ఇప్పుడు వీళ్ళు ఏడుకోయి పైసలు తీసుకోవాలి
అది ఐసిఐసిఐ బ్యాంక్ కదా.
ఇప్పుడు
వీళ్ళకి ఎవరి అకౌంట్ వాళ్ళకు ఉందో వాళ్ళు డైరెక్ట్
ఈ లేబర్.
ఆ అకౌంట్
దానికే పోయి తీసుకోవచ్చు. ఆ అకౌంట్ మీద వాళ్ళకి నమ్మకం లేకుండా ఉన్నట్లయితే ప్రజెంట్గా ఇప్పుడు ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినందుకు మొత్తం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోండి, డైరెక్ట్ మీరు ఆ అమౌంట్ తీసుకోవచ్చు అని చెప్పి చేసింది.
సార్ మీరు ఒకసారి అవగాహన మళ్ళీ ఒకసారి వాళ్ళకి రిపీట్ చేయండి. లేబర్ పోస్ట్ ఆఫీస్ చెప్పండి.
పోస్ట్ ఆఫీస్ అయితే బెస్ట్.
పోస్ట్ ఆఫీస్ అయితే వాళ్ళు మా ఊరు సంతకు పోతారు, తీసుకుంటారు, లేకపోతే ఈయనే తీసుకుంటారు.
అందరికి అవసరం లేదు. ఎవరికైతే ప్రాబ్లం ఉందో ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే మనం ఆ విధంగా చేద్దాం.
ప్రాబ్లం
అట్లా
అయినా ఆఫీసర్స్ కానీ మా తాన పనిచేసేటోళ్ళు టెక్నీషియన్స్ కానీ ఎవరైనా మోహన్ సార్తో సహా ఏదైనా వారానికా 15 డేస్కో ఒకసారి ఇట్లా పెట్టి రైతులకు వివరించండి, దాని ప్రకారం ఫాలో చేయండి.
ఇంకొకటి సార్, మనకు ప్రతి నెలల నాలుగో శుక్రవారం రోజు రోజ్గార్ దివస్ అనేది ఒక గ్రామసభ మీటింగ్ పెట్టుకునేది ఉంది కూడా.
ఏం సార్ ఆ, దాంట్లో మనం చర్చించు అది
రోజ్గార్ దివస్ అనేది ప్రతి నెల నాలుగో వారం రోజు, అంటే మనం అన్నీ నిర్ణయించుకోవచ్చు. ఈజీఎస్ది కూడా అందులో ఒక భాగము. అట్లా మనం ఏమైనా డిస్కస్ చేసుకునేటంటే కూడా ఆ గ్రామ సభలాగా చేసుకొని మనం ఇవాళ ముందు డిసైడ్ చేసుకున్నాం, ఆ పని అనివార్య కారణాల వల్ల జరగలేకపోతుంది, ఇంకో పనికి పోతున్నాం అని చెప్పి ఆ రోజు నిర్ణయం చేసుకుని ఆ పని చేసుకునేటట్టు కూడా చేసుకోవచ్చు.
చేస్తాం. ఎందుకు అట్లా అట్లా చేసి ఎవ్రీ ఫోర్త్.
అవును సార్, ఇప్పుడు వర్క్లు సార్ ఏమంటున్నారంటే ఇప్పుడు రోడ్ వర్క్లు అడుగుతున్నారు ఫస్ట్.
అవును సార్.
ఇదే కడప పోతుంటే అది ఒకటి ఎస్టిమేట్ ఉంది.
దాంట్లో ఎంఐ ట్యాంక్ అయితే మొత్తం ట్రాక్టర్లు పెట్టి రైతులు ట్రాక్టర్లు వస్తేనే అది చేద్దాం, ఆంజనేయ ఆంజనేయ వస్తే దానివల్ల యూజ్ అవుతలేదు కదా అంటున్నారు.
ఆన్లైన్ పోయొద్దు, అది ఫిష్ పాండ్ ఉంది కదా.
అది ఫిష్ పాండ్ లాగా.
ఫిష్ పాండ్ అంటే మనకు సంటాలు వేస్తే
ఎట్లయినా ఏం కాదు సార్, రేపు వాటర్ ఫ్లో వచ్చింది అనుకో
పెట్టిన తర్వాత అది ఏమైంది?
ఒక 5 రోజులు ఇక్కడ చేసి ఒక రోజు అక్కడ చేసుకున్నాం. ఎందుకంటే గ్రామ ప్రజలు అందరూ అవసరం కొరకు కాబట్టి అది కూడా చేసుకుంటున్నాం.
ఏది చెరువు కట్టపోంటి అనేది, కట్టపోంటి అనేది
అట్లా సపరేట్గా ఓన్లీ అది మాత్రం అయితే మనకు లేదు.
అట్లా
ఏది ఏది కట్టపోంటి అనేది, కట్టపోంటి అనేది దానికి ఇరిగేషన్ ఐబీ వాళ్ళకి సంబంధం, ఐబీ దాని కింద పెట్టకండి.
ఇరిగేషన్ ఏఈని అడిగాడి వాళ్ళ
అది రోడ్డు తుమ్మెంపేట, లక్నవరం టు తుమ్మెంపేట చివరి వరకు అని రాయండి, అది వర్తిస్తుంది. అట్లా పెట్టండి, ఏం కాదు,
అట్లా అట్లా
అదొక రోడ్డు
అది రోడే.
తుమ్మెంపేట రోడ్డు,
అదే కానీ మనం ఆ కట్ట మీద మట్టేస్తారు మనకు, ఎందుకంటే అది కట్టనే కిలోమీటర్ ఉంటుంది, మనకు రోడ్ మొత్తము 1 కిలోమీటర్ ఉంటుంది కదా. అది హాఫ్ కిలోమీటర్ ఉన్నప్పుడు మళ్ళీ వాడు ఏమైందంటే సైట్ కాదా కాదా అంటే ఫీజబులా not feasible అని చెప్పి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు కూడా వచ్చి చెక్ చేస్తారు సార్. సరే నేను పంపించిన, మీరు చెప్పారు మన గ్రామ ప్రజల తీర్మానం మేరకు నేను పంపించిన, కానీ నేను పంపించినటువంటి దానిని క్వాలిటీ కంట్రోల్ వచ్చి ఈ సైట్ not feasible అని కూడా రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటు విషయం కూడా నేను ముందు తెలియజేస్తున్నా.
మాకైతే దారి తుమ్మెంపేటకు అదే,
క్లీనింగ్ అయితే చేస్తాం.
అట్లా
తుమ్మెంపేట అదే అదే
తుమ్మెంపేటకు అదే, మాకు
అవును, ఓకే.
కట్టనే తుమ్మెంపేట
తుమ్మెంపేటకు అదే.
సరే అట్లా పెట్టండి.
కట్టనే
పెట్టి దానికి ఏం చేద్దాం అంటే మన సోషల్ ఆడిట్ జరిగినా కానీ ఎవరైనా ఆబ్జెక్షన్కి వచ్చినప్పుడు మనం ఒక గ్రామ సభల దానికి పని చేసినటువంటి వ్యక్తికి సపోజ్ పంచాయత్ సెక్రటరీ ముఖ్యమైనది మెయిన్, ఎందుకంటే ఆ వర్క్ చేయాలని చెప్పి తీర్మానం చేసింది సెక్రటరీ, తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ మెజర్మెంట్ తీసుకుంటాడు, ఆ పని చేసినాం కాబట్టి.
ఇంకా గ్రామ సభ అంటే మా దృష్టికి తెస్తే మేము చెప్పనీకే తయారు ఉంటామండి.
అలాంటప్పుడు సోషల్ ఆడిట్లో ఏం చేస్తారు, రికవరీ అనేది రాస్తుంటారు. అలాంటిది జరగకుండా చూస్తే మనం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
మేము ఏంటంటే చెరువులో మట్టి రైతులు సహకరించి ట్రాక్టర్లు పెడితేనే చేద్దాం, లేకపోతే దాన్ని ఆపేద్దాం.
గంతే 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 సార్.
ఏమంటే ఎందుకంటే దానివల్ల
కానీ అనవసరంగా లేబర్ తోటి బదనాం చేసే మన గ్రౌండ్ లో కూలీలు అనేది బంద్ చేయడం.
చేయరు. ఇప్పుడు ఏమవుతుందంటే
ఇప్పుడు ఆంధ్రాలో వస్తే ఏం లాభం?
రూల్ ఈ రకంగా వచ్చింది.
రేపు నీళ్ళు వస్తే ఎవరా గుంత పోయి మళ్ళీ సామాను బండ్లు పెడితే ఏంది?
ఇప్పుడు అందరు కాదు కొంచెం కొంచెం ఇన్న ఇంతమంది మాట్లాడుతున్నారు, ఇంతమంది ట్రాక్టర్
బండ్లు పెడితే చేయరు పని.
తెర్రె ఎన్నెత్తికారములు
చేతులు
సామాన్లు పెడితే చేయరు బండి.
రాములు.
ఇంటికి ట్రాక్టర్ ఉంది.
పనిచేసేది వాళ్ళు.
చిలకలు కొట్టుకుంటారు.
వచ్చేంత వరకు రైతుల పొలాలకు పోయేటట్టు చేద్దాం
ఏం లాభం? ఆయననే పోస్తున్నారు.
మనం ఏం చేయాలంటే ఒకసారి
ఎట్లా?
రేపు నీళ్ళు వచ్చి గుంత.
దీన్ని రాకుండా మైనింగ్.